హై వ్యూవర్స్, గత రెండు మూడు రోజులుగా మన ప్రధాని మోదీకి సంబంధించి వాటిని స్విమ్ సూట్లు అనాలో లేదన్నప్పుడు డైవింగ్ సూట్స్ అనాలో, అంటే నేను సో లోపలికి వెళ్తారు కదా లైక్ అది, but whatever it is, సముద్రం లోపల నీళ్ళల్లో ఉండి గెటప్లు, ఆ బయట బీచ్ పక్కన చైర్లో కూర్చొని ప్రశాంతంగా చదువుకుంటున్నట్టు అవి ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఎప్పుడైతే వైరల్ అయినాయో అంతా కూడా నానా రకాలుగా మోదీని అన్నారు. అఫ్ కోర్స్ నేను కూడా నా ఫేస్బుక్లో పోస్ట్ ఎవరు పెట్టానంటే, అనుకున్న లక్ష్యం చేరాలన్నా ఏంటి, ఏ ఇబ్బందులు లేకుండా లైఫ్ బిందాగా సాగాలన్నా ఒంటరిగా ఉండటమే ఉత్తమమేమో, దానికి మోదీనే బెస్ట్ ఎగ్జాంపుల్, బట్ లైఫ్ని ఎంజాయ్ చేయడం ఈయన తర్వాత ఎవరే అని చెప్పేసి నేను కూడా పోస్ట్ పెట్టాను. నాకు ఆ తర్వాత క్లారిటీ వచ్చింది ఏంటంటే, అరే ఈ అందరూ వైరల్ చేస్తున్నారు, తేడా కొడుతుంది ఏంటి అసలు విషయం అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తే, మొన్న లక్షద్వీప్ పర్యటనకి వెళ్ళాడు. అక్కడేంటి, వాటిని మాల్దీవులకి పోటీగా అభివృద్ధి చేయాలి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, వెకేషన్ అంటే చాలు మాల్దీవులకి వెళ్తున్నారు. మన కరోనా సమయంలో కూడా లాక్డౌన్లు పెట్టినప్పుడు ఏ ఏమంటారో కొంపలు అని చెప్పేసి బాలీవుడ్ బ్యాచ్ బ్యాచ్ మాల్దీవులకి వెళ్ళిపోయారు. మన టాలీవుడ్ కూడా చాలామంది మాల్దీవులకి వెళ్ళిపోయారు. చక్కగా ఆడికి వెళ్తే రిసార్ట్స్, సముద్రం, బీచ్లు, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అన్నట్టుగా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మాల్దీవులు కాదు, లక్షద్వీపులు కూడా ఆ రకంగా డెవలప్ చేయాలన్నది ఇక్కడ మన గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్. దానికి సంబంధించి బ్రాండ్ ప్రమోషన్ అన్నది మన మోదీ గారి చేత చేయించారు. Not only Lakshadweep, Andaman దీవులు కూడా చాలా బాగుంటాయి. సో అండమాన్ దీవులు కానీ ఇటు లక్షద్వీపులు కానీ లక్షద్వీపాలు కానీ, సో ఈ రెండు బెస్ట్ కదా. సో Boycott Maldives అని చెప్పేసి మొత్తం వైరల్ చేస్తున్నారు మన వాళ్ళు. అఫ్కోర్స్ దాన్ని స్టార్ట్ చేసేది బీజేపీ వాళ్ళే. ఇక ఆటోమేటిక్ విషయం ఏంటి తెలుసుకున్నాక నాలాంటి వాళ్ళు మీలాంటి మొత్తం కూడా వైరల్ చేస్తుంటారు. ఇదిగో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ కూడా అదే. ఏంటి బాయ్కాట్ అంటే మీరు మరీ ఇంకా అసలు దాన్ని వదిలిపెట్టడానికి కాదులే, కానీ మాల్దీవులు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న ఒకసారి లక్షద్వీపులకి వెళ్ళండి, అండమాన్ దీవులకి వెళ్ళండి, ఒక్కసారి చూడండి. మీకు నచ్చిందా హ్యాపీగా రెండోసారి కూడా వెళ్ళండి, పది మందికి చెప్పండి. సో ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి అందాలు మనం వీక్షిద్దాం. చాలామంది విదేశాలకు స్విట్జర్లాండ్ అవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. అద్భుతమైనటువంటి టూరిస్ట్ ప్లేసెస్, అద్భుతమైనటువంటి కొండలు, కోనలు, లోయలు, అబ్బాబ్బా అద్భుతమాలన్నీ కూడా మన ఉత్తర భారతదేశంలో ఉంటాయి. ఆ Jammu and Kashmir, Himachal Pradesh, Uttarakhand super places ఉంటాయి. యూరోప్లో ఉన్న టాప్ మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ తలదనే విధంగా అక్కడ ఉంటాయన్నమాట. కానీ మన దరిద్రం ఈ టెర్రరిజం, దిక్కుమల్ని ఇది వాటి వల్ల వీటి వల్ల పాపం అంతగా డెవలప్ కాలేకపోతా ఉన్నాయి. బట్ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం బెటర్గానే చేస్తున్నారు. సో అంతిమంగా ఇప్పుడు ఏంటి, మోదీ పిక్స్ ఆ రకంగా వైరల్ చేయటం కానీ, Boycott Maldives అని హడావుడి చేయటం కానీ, వీటన్నిటి వెనక ఉన్న ఇంటెన్షన్ ఏంటి, సింపుల్, మన పర్యాటకాన్ని మనమే ప్రమోట్ చేయటం. అండ్ లక్షద్వీపులు తర్వాత వచ్చేసి లక్షద్వీ లక్షద్వీపాలు అండ్ ఇక్కడ అండమాన్ ద్వీపాల్లో హ్యాపీగా టూరిజం ప్లేస్ బ్రహ్మాండమైన ఉంటే ఉన్నాయట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాల్దీవ్ ట్వంటీ కాకుండా వీటికెళ్ళి ఎంజాయ్ చేయండి.